మా బాబు సత్యభామ యూనివర్సిటీలో బీటెక్ కంప్లీట్ చేశారండి. అతడు హైదరాబాద్లో ట్రైనింగ్ అని వెళ్ళాడు. నరేష్ ఐటీలోని క్వాలిటీ సార్తో ట్రైనింగ్ తీసుకుంటున్నప్పుడు ఒక అబ్బాయి పరిచయం అయ్యాడు. అతను ఉద్యోగాలు ఇప్పిస్తానని చెప్పి, పొడిలు బాలాజీ అతని పేరు, అతను ఉద్యోగాలు ఇప్పిస్తానని చెప్పి 3,50,000 అలా తీసుకున్నాడు. మళ్ళీ విడిగా చిల్లర కూడా పిల్లాడి దగ్గర డబ్బులు తీసుకున్నాడు. సర్లే ఏదో ఒకటిలే, నాన్న ఇప్పుడు రావట్లేదు కదా సాఫ్ట్వేర్ జాబులు, ఏదో ఒకటిలే చేసుకుంటాను అంటున్నాడు కదా అని నేను నమ్మి నా అకౌంట్ నుంచి ట్రాన్స్ఫర్ చేశానండి. నేను గండికోట లక్ష్మి వాళ్ళ మదర్ని, మా పిల్లడి పేరు జయనాగ దుర్గా ప్రసాద్. సరేనని చెప్పి ట్రాన్స్ఫర్ అయినాక బాగానే 3 నెలలు ల్యాప్టాప్ ఇచ్చాడు, 3 నెలలు శాలరీ వేసాడు 25,000 కాడికి. తర్వాత ఇది రెండో నెల శాలరీ పడంగానే మా చుట్టాలు ఒక ముగ్గురు కట్టారు, సునీత, అనిత అని, సుశాంత్ అని వాళ్ళ ఫ్రెండ్ ఒకటి కట్టాడు, వాళ్ళ ఫ్రెండ్ ఒకటి కట్టాడు, ఇట్లా 5-6 కట్టేశారు. అట్లా 5-6 కట్టినాక అందరికి ల్యాప్టాప్లు ఇచ్చాడు. వాళ్ళకి జీతాలు వేయలే, మా బాబు ఒక్కడికే జీతం పడింది. మాకు నేను అన్నాను ఇంకా జీతం టైంకి పడతలా, టైంకి పడతలేదని చెప్పి ఏ కారు కొనుక్కుందామని వెళ్ళినా అది పనికిరాట్లా ఆ జీతం కాగితాలు. నేను అడిగాను, ఇదేంటి 31కి పడిపోతాయి సాఫ్ట్వేర్ వాళ్ళకి జీతం, అవి ఇప్పుడు దాకా జీతాలు పడిపోతే ఎట్ట వస్తుంది, ఇక్కడ లోన్ రాదు ఏం రాదు, ఎట్టగయ్యే వద్దని చెప్పి అడిగితే నేను ఎంఎస్సీకి కొట్టించేస్తా మీ బాబుని ఆగండి అని చెప్పి ఒక నెల గడిపాడు. ఈ నెలలో మిగతా వాళ్ళందరూ బండారాలు బయటపడిపోయినాయి. వాళ్ళందరికీ కూడా జీతాలు వేయట్లేదు, ల్యాప్టాప్లు పెట్టుకొని కూర్చుంటున్నారు అట్ట ఆన్లైన్లో అంతే. ఇక హైదరాబాదు అతనిది ఊరు ఏంటంటే నెల్లూరు అండి అతనిది.
ఎక్కడ అతను ఇంతకీ అతను?
సారు నేను సీఏ గారికి కంప్లైంట్ ఇచ్చా, స్పందనలో ఇచ్చా 1వ తారీఖున. స్పందనలు ఇచ్చి స్పందన నుంచి సీఏ గారికి వచ్చారు. 3 టౌన్ సీఏ గారికి ప్రసాద్ గారికి ఇస్తే ప్రసాద్ గారు ఏం చేశారు, నా అకౌంట్ నుంచి వెళ్ళి అన్ని బ్యాంకుకి వెళ్ళి స్టేట్మెంట్లు తీసుకురామంటే తీసుకొచ్చి ఇచ్చాను. స్టేట్మెంట్లు తీసుకొచ్చి ఇచ్చినాక ఈ సీఏ గారు ఏం చేశారు, సరే అతను అసలు ఏ అకౌంట్కి వెళ్ళి అన్నది అతని అకౌంట్ కనుక్కుందామమ్మా, అది సీజ్ చేద్దామని చెప్పి బ్యాంక్కి వెళ్ళి కానిస్టేబుల్ గారిని పంపించారు. బ్యాంక్కి వెళ్ళి కానిస్టేబుల్ గారు వచ్చినా సరే వాళ్ళు ఆ అకౌంట్ రావట్లేదని చెప్పారు. అకౌంట్ రావట్లేదమ్మా, మరి ఏదో నెంబర్ కావాలి, అంతే ఆ నెంబర్ ఉంటేనే వస్తుందని చెప్పారు. ఇప్పుడు మళ్ళీ సీఏ గారిని వచ్చి కలిసే మొన్న వచ్చి కలిసే 5 రోజులు సెలవులో ఉన్నారమ్మా, మీరు ఎక్కడైతే మోసం చేశారో అక్కడికి వెళ్ళి పెట్టేయండి కేసు అని ఇక్కడ వాళ్ళు చెప్పారు. నేను అన్నా నాకు సీఏ గారు ఈ మాత్రం చెప్పారు కదా, మళ్ళీ ఇన్ని రోజుల తర్వాత మళ్ళీ నేను అక్కడికి వెళ్తాం ఏంటి, హైదరాబాద్ వెళ్ళాలంటే కష్టం కదా, నేను సీఏ గారు వచ్చినాకే తీర్చుకుంటానని చెప్పి మళ్ళీ ప్రసాద్ గారు వచ్చినాక ఇవాళ కలిశాను. ఇవాళ కలిసినాక ప్రసాద్ గారు ఏం చేశారు, సిడిఎఫ్ఆర్ దేని ద్వారానో లొకేషన్ ట్రేడ్ చేద్దామమ్మా అని చెప్పేసి నా దగ్గర అన్ని మళ్ళీ తీసుకున్నారు, ఫోన్ నెంబర్లు ఆడి అన్ని. ఇలా ఈ విధంగా నాకు న్యాయం జరిగిద్దని అనుకుంటున్నా. అతను మాకు డబ్బులతో పని లేదు, ఆడు ఇంతమందిని మోసం చేశాడు, మాకు తెలిసి 6 కట్టాం, తెలియకుండా ఇంకా బోల్డు మంది కట్టుంటారు. హాస్టల్ మేము పిల్లడు వెళ్ళి 40 మందిని వేసుకొని వెళ్ళి హాస్టల్కి వెళ్ళిన హాస్టల్లో లేడు, పారిపోయాడు హాస్టల్ నుంచి. అంతకుముందు హాస్టల్ నుంచి పారిపోయాడు. అప్పుడు ఏ హాస్టల్లో ఉంటున్నాడో అసలు ఆడి లొకేషన్ ఎక్కడో మాకు తెలియదు. ఆడు ఉండే ఊరు చెప్పారు, ఉండే ఊరు చెప్తే అక్కడికి వెళ్తే వాళ్ళ అమ్మ నాన్న ఉంటారు, వాళ్ళని ఏం అడుగుతాం మనం?
ఇష్యూ జరిగి ఎన్నాళ్ళు అవుతుందండి మొత్తం?
ఈ విషయం జరిగి 8 మంత్స్ అవుతుందండి. 3 మంత్స్ మా అబ్బాయికి శాలరీ, 4 మంత్స్ వేసాడు శాలరీ. 3 మంత్స్ నుంచి శాలరీ లేదు. ఎంఎన్సీ కొడతానన్నాడు, శాలరీ లేదు. నేను ప్రతిరోజు ఫోన్ చేస్తానున్నా. మిగతా వాళ్ళు కూడా ఎంఐ డబ్బులు ఎత్తలేదు, జీతం ఎత్తలేదు, 80,000 90,000 జీతాలు అని చెప్పాడు. ల్యాప్టాప్లు ఇచ్చాడు, జీతాలు ఎత్తలేదు. వాళ్ళు నెల 15 రోజులు చూసి వాళ్ళందరూ మాకు చెప్పారు, మా చుట్టాలు వాళ్ళు చెప్తే నేను ఇక సర్లే నేను ప్రొసీడ్ అవుతానులే, వాళ్ళు ఆడపిల్లలు ఇంట్లోంచి బయటికి రారు. ఒక సుశాంత్ అన్న పిల్లోడు ఇంకోటి చేత కట్టించండి. ఆ సుశాంత్ అన్న పిల్లోడు ఎంతో కొంత పిక్కొచ్చుకున్నాడు వెళ్ళి.
సుమారు ఏలూరులో ఎంతమంది ఉంటారు మీకు తెలిసి ఇలాగా?
ఏలూరులో లేరండి, విజయవాడలో ఇద్దరు ఉన్నారు. మా మరదలు వాళ్ళ చెల్లి కట్టారు. హైదరాబాద్లో ముగ్గురు కట్టారు, మా అబ్బాయి ఫ్రెండ్స్ వాళ్ళు. మాది మొత్తం ఎంత ఇక్కడికి ఆరుగురు అయ్యాం. ఈ ఆరుగురు మీద ఎట్లేదన్నా 2 లక్షల 28 లక్షల దాకా తేలి. వీటిలో పోయినా ఎంతో కొంత వస్తాయి కదా, మనిషికి 3 లక్షలు ఇచ్చిన ఆనందపడతారు కదా. ఆయన డబ్బులు అడుగుతుంటే నేను పైకి కట్టాను, ఇంకో ఆఫీస్కి కట్టాను, అక్కడికి కట్టాను, వాళ్ళు ఇవ్వాలి మీకు ఇవ్వాలి అని చాలా రోజులు ఫోన్లో మాట్లాడి గడిపాడు. తర్వాత ఇది తీరా మూవ్ అయ్యేపటికి ఫోన్లు స్విచ్ ఆఫ్లు చేసేసి మా ఫోన్లు ఎత్తట్ల.